వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు ఏపీ ఎన్నికల్లో కీలక ప్రభావం చూపే అవకాశం ఉంది. ఆమె కాంగ్రెస్ అధ్యక్షురాలుగా త్వరలో ప్రకటించబోతూ ఉన్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలతో వైసీపీ సయోధ్య కుదుర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఇందుకోసం వైఎస్ కుటుంబంలోని ఒక ముఖ్యమైన వ్యక్తిని షర్మిలతో చర్చించేందుకు పంపుతూ ఉన్నట్లు సమాచారం. జగన్ షర్మిల చెరో పార్టీ నుంచి పోటీ చేస్తూ పరస్పరం విమర్శించుకుంటే భారీ నష్టం ఏర్పడుతూ ఉందని చెప్పి వైసీపీ భావిస్తూ ఉంది. వైసీపీ తరపున కడప ఎంపీగా పోటీ చేసేందుకు షర్మిలకు ఛాన్స్ ఇస్తూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. మరోపక్క వైఎస్ షర్మిల గారు మనం చూసుకుంటే కాంగ్రెస్ అధ్యక్షురాలిగా కాంగ్రెస్ తరపున ఏపీ ఎన్నికల్లో బరిలోకి దిగే అవకాశం ఉందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఎలాగైనా సరే తన యొక్క చెల్లి తనకు వ్యతిరేకంగా ఉండేందుకు వీల్లేదని చెప్పేసి వైఎస్ కుటుంబంలోని ఒక సన్నిహితమైన వ్యక్తిని ఆమె దగ్గరికి పంపించి చర్చలు జరుపుతూ ఉన్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. మరి యొక్క చర్చలు సఫలమైతే గాని కడప ఎంపీగా వైఎస్ షర్మిల గారు పోటీ చేయనున్నారు. మరి యొక్క చర్చలు సఫలమవుతాయా విఫలమవుతాయా అనేది వేచి చూడాల్సి ఉంది.